ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు.
ఆమేన్.
యెషయా గ్రంథం మూడవ అధ్యాయం, యెషయా గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, యూదా చేసిన కార్యములపై దేవుని తీర్పు. యూదా చేసిన కార్యములపై అంటే యూదా దేశంలో ఉండే ప్రజలు, అధిపతులు, నాయకులు, స్త్రీలు, పురుషులు, వీళ్ళందరూ చేసినటువంటి వారు చేసిన కార్యాలపైన దేవుడు తీర్పు తీర్చినట్టుగా మూడు పదిహేను, మూడో అధ్యాయం మొదటి నుంచి పదిహేను వరకు చూస్తాం. పదహారవ వచనం నుంచి ఆఖరి వరకు గర్వంతో యూదా పతనమవడాన్ని మనం చూస్తాం. గర్వంతో యూదా పతనమైపోవడం మనం చూస్తాం. తీర్పు వస్తుందని యెషయా గారు యూదా జనాంగానికి తెలిపిన తర్వాత యూదా వారు చేసినటువంటి పాపాలకు తీర్పు అవసరం అని చెబుతూ ఉన్నాడు. మొదటి ఏడు వచనాలు మనం చదివితే యూదాలో ఉన్న ప్రభుత్వాన్ని తీసేసి దాన్ని వ్యర్థపరుస్తాను అంటున్నాడు. మొదటిగా మొదటి వచనం, ఆలకించుడి, ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా పోషణమును పోషణాధారమును అన్నోదకుల అన్నోదకముల ఆధారమంతయు పోషణమంతయు తీసివేస్తాను అంటున్నాడు. రెండవదిగా రెండవ వచనం, శూరులను యోధులను తొలగిస్తాను అంటున్నాడు. మూడవదిగా రెండవ వచనంలోనే న్యాయాధిపతులను ప్రవక్తలను అంటే మత నాయకులను తీసివేస్తాను అంటున్నాడు. నాలుగవదిగా మూడవ వచనం, సోదెకాండ్రను పెద్దలను పంచదశాధిపతులను, ఘనత వహించిన వారిని, మంత్రులను, శిల్పశాస్త్రంలో ఎరిగిన వారిని, మాంత్రికులను యెరూషలేము నుండి యూదా దేశంలో నుండి తీసివేస్తాను అంటున్నాడు. ఇక్కడ పెద్దలు, సైనికులు, కళాకారులతో పాటు సోదెకాండ్రను, మాంత్రికులను కూడా చేరుస్తున్నాడు. అంటే యెషయా వాళ్ళని సమర్థిస్తున్నాడని కాదు. సోదెకాండ్రను, మాంత్రికులను చేరుస్తున్నాడంటే వాళ్ళు కావలసిన వాళ్ళని కాదు, వాళ్ళని సమర్థిస్తున్నట్టు కాదు. దాని అర్థం ఏంటంటే యూదావారు ఎవరిపైనైతే ఆధారపడుతున్నారో, ఎవరు వారికి రక్షణ ఇస్తున్నారు అని అనుకుంటున్నారో వారిని నాశనం చేస్తాను అంటున్నాడు. మోషే ధర్మశాస్త్ర ప్రకారం ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయంలో పది పదకొండవ వచనాలు చదివితే, తన కుమారుడునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువారినైనను శకునము చెప్పు సోదిగానైనను మేఘశకునములను కానీ సర్పశకునములను కానీ చెప్పువారినైనను మాంత్రికులనైనను ఇంద్రజాలకులనైనను కర్ణపిశాచిని అడుగువారినైనను దయ్యముల యొద్ద విచారణ చేయువారినైనను మీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయు ప్రతివాడు యెహోవాకు హేయుడు. ఆ హేయములైన వాటిని బట్టే నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి కనానులో ఉన్న ఏడు జాతుల జనాల్ని వెళ్ళగొడుతున్నాడు. అంటే కనానీయులు ఇవన్నీ చేసేవారు. కనాను దేశంలో ఉన్నటువంటి ఏడు జాతుల వారు ఇవన్నీ పనులు చేసేవారు అన్నమాట. ఏ పనులు? కుమారులు కుమార్తెలను అగ్నిగుండం దాటించడం, శకునం చెప్పడం, సోదె, మేఘశకునములు, సర్పశకునములు, చెల్లంగితనం, మాంత్రిక విద్య, ఇంద్రజాలకత్వం, కర్ణపిశాచిని అడగడం, దెయ్యాల యొద్ద విచారణ చేయడం, ఇవన్నీ కనానీయులు చేసేవారు. జ్ఞానవంతులుగా శూరులుగా ప పరిగణించబడే వారికి బదులు దేవుడు అనుభవం లేని వారిని లేపుతానంటున్నాడు. నాలుగో వచనం మనం చదివితే, నాలుగో వచనం, బాలకులను వారికి అధిపతులనుగాను నియమించెదను, వారు బాల చేష్టలు చేసి జనులను ఏలెదరు.
అంటే జ్ఞానవంతులుగా శూరులుగా ఉండాల్సిన వారికి బదులుగా దేవుడు అనుభవం లేని పిల్లలను మీకు అధిపతులుగా నియమిస్తాను అంటున్నాడు. ప్రసంగి గ్రంథంలో పదవ అధ్యాయం పదహారవ వచనం చదివితే, దేశమా, దాసుడు నీకు రాజుగా ఉండడం, ఉదయముననే భోజనమునకు కూర్చుండువారు నీకు అధిపతులై ఉండటం నీకు అశుభం అంటాడు. అంటే వారు పాలన సరిగా నడపలేరు. అందుకే ఐదవ వచనంలో ఏమంటున్నాడంటే, ప్రజలలో ఒకడిట్లు ఒకడిట్లును మరి ఒకడు అట్లును ప్రతివాడు తన పొరుగువానిని ఒత్తిడు చేయును. పెద్దవానిపైన బాలుడును గనుడిపైన నీచుడును గర్వించి తిరస్కారముగా నడుచును అంటాడు. వాళ్ళు పాలనను సరిగా చేయలేరు. ఆరో వచనంలో అంటాడు, ఒకడు తన తండ్రి ఇంట తన సహోదరుని పట్టుకొని, నీకు వస్త్రము కలదు, నీవు మా మీద అధిపతివై ఉండుము అధిపతివై ఉందువు, ఈ పాడు స్థలము నీ వశమున ఉండనిమ్మనును అంటున్నాడు. అంటే వస్త్రము గలవాడు ఎవడైనను అధికారిగా ఉండుటకు అర్హుడు కానివాడు కూడా పాలించేది పాడైపోయినటువంటి యెరూషలేము ఆ దేశ స్థలాన్ని. మూడో అధ్యాయం ఏడవ వచనం చూస్తే, ఆ దినమున అతడు ఆ దినమున కేక వేసి, నేను సంరక్షణకర్తగా ఉండనొల్లను, నా ఇంట ఆహారం ఏమీ లేదు, వస్త్రమేమీ లేదు, నన్ను జనాధిపతిగా నియమించరాదు అంటాడు. కాబట్టి బబులోను ముట్టడి వల్ల, బబులోను దేశం యూదా దేశాన్ని ముట్టడించడం వల్ల వచ్చే వినాశనాన్ని యెషయా ఇక్కడ ప్రవచిస్తూ ఉన్నాడు. ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా జరగబోతుంది అనేటువంటి విషయాన్ని యెషయా గారు ప్రవచిస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి వినాశనం యూదాపైకి రావడానికి గల కారణం ఏంటి? ఎనిమిది తొమ్మిది వచనాలు. యెరూషలేము పాడైపోయెను, యూదా నాశనమాయెను, యెహోవా మహిమగల దృష్టికి తిరుగుబాటు చేయనంతగా వారి మాటలను వారి క్రియలను ఆయనకు ప్రతికూలముగా ఉన్నవి అంటాడు. యెహోవా మహిమగల దృష్టికి తిరుగుబాటు చేయునంతగా వారి మాటలు వారి క్రియలు ఆయనకు ప్రతికూలంగా ఉన్నాయి. తొమ్మిదవ వచనం చదివితే, వారు ఎంతగా బరితెగించారు అంటే తొమ్మిదవ వచనం, వారి ముఖ లక్షణమే వారి మీద సాక్ష్యమిచ్చును, తమ పాపమును మరుగు చేయక సొదొమ వారి వలె దాన్ని బయలుపరుచుదురు, తమకు తామే వారు కీడు చేసుకొని ఉన్నారు, వారికి శ్రమ.
వారు ఎంతగా బరితెగించారంటే తమ పాపాన్ని మరుగు చేయక సొదొమ వారి వలె దాన్ని బయలుపరుస్తూ ఉన్నారు. ఆది కాండంలో మనం చదువుతాం సొదొమ యొక్క భయంకరమైనటువంటి పాపిష్టి బ్రతుకు పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాల్లో, పంతొమ్మిదో అధ్యాయంలో మరింత స్పష్టంగా సొదొమ వారి యొక్క పాపాన్ని గూర్చి వ్రాయబడి ఉంది. కాబట్టి రాబోయే తీర్పు వారు తాము కొని తెచ్చుకున్నది. అందుకే తొమ్మిదో వచనంలో ఏమంటున్నారు ఆయన? తమకు తామే వారు కీడు చేసుకుని ఉన్నారు, వారికి శ్రమ అంటున్నాడు. వారికి శ్రమ, తమకు తామే వారు కీడు చేసుకున్నారు. ఇంకా మనం చూస్తే పదవ పదవచనం నుంచి పన్నెండవ వచనం వరకు, పదవ వచనంలో మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు అంటున్నాడు. దేవుడు తీర్పు తీర్చే సమయంలో ఆ దేశంలో, అంటే యూదా దేశంలో ఉన్నటువంటి నీతిమంతులు భయపడవలసిన అవసరత లేదు. వాళ్ళు భయపడాల్సినటువంటి అవసరత లేదు. వారు తమ క్రియల ఫలము అనుభవిస్తారు. అలాగే పదకొండవ వచనంలో దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము కూడా వారికి కలుగుతుంది. దుష్టులు కూడా క్రియల ఫలాన్ని అనుభవిస్తారు, శ్రమకు గురి అవుతారు. వారికి మార్గదర్శకులుగా ఉండాల్సిన నాయకులు యవ్వనస్తులు, బాలురు కాబట్టి, వాళ్ళ అనుభవం లేనివారు కాబట్టి ప్రజలను వారు త్రోవ తప్పిస్తారు. అదే పన్నెండవ వచనం అంటాడు, నా ప్రజల విషయమే నేనేమందును, బాలురు వారిని బాధపెట్టుచున్నారు, స్త్రీలు వారిని ఏలుచున్నారు. నా ప్రజలారా, మీ నాయకులు త్రోవ తప్పించువారు అంటున్నాడు. వారికి మార్గదర్శకులుగా ఉండాల్సిన నాయకులు యవనస్తులు కాబట్టి, బాలురు కాబట్టి, స్త్రీలు కాబట్టి, అనుభవం లేనివారు కాబట్టి ప్రజలను ఏం చేస్తారట? త్రోవ తప్పిస్తారు. నాయకులకు అవగాహన లేదు కాబట్టి వారి భార్యలు ప్రభుత్వంలో జోక్యం చేసుకుని నడిపిస్తారు అంటున్నాడు. ఇంకా పదమూడవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చదివితే యెషయా దేవుని స్థానంలో, దేవుణ్ణి న్యాయస్థానంలో న్యాయాధిపతిగా ఉంచి చిత్రీకరిస్తున్నాడు. దేవుణ్ణి న్యాయస్థానంలో న్యాయాధిపతిగా ఉంచి మాట్లాడుతున్నాడు. పదమూడవ వచనం చదివితే, వారు నీ త్రోవల జాడలను చెరిపివేయుదురు, యెహోవా యెహోవా వాదించుటకు నిలువబడి ఉన్నాడు, జనములను విమర్శించుటకు లేచి ఉన్నాడు.
ఆయన వారి మీద రెండు అభియోగాలు మోపుతున్నాడు. పద్నాలుగో వచనంలో యెహోవా తన జనుల పెద్దలను వారి అధిపతులను విమర్శింపవచ్చుచున్నాడు. మీరే ద్రాక్ష తోటను తినివేసితిరి అంటున్నాడు. మొదటి అభియోగం ఏంటంటే మీరే ద్రాక్ష తోటను తినేశారు. ద్రాక్ష తోట అంటే ఇశ్రాయేలు ప్రజలు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనం, నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి. సత్తువ గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఏడవ వచనం, యెషయా గ్రంథం ఐదు ఏడు. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనము. ఇంకా మనం ఎనభయో కీర్తన ఎనిమిదవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు, ఇర్మియా గ్రంథం రెండు ఇరవై ఒకటి, పన్నెండవ అధ్యాయం పదవ వచనం ఇర్మియా గ్రంథం, యెహెజ్కేలు పదిహేను ఆరు నుంచి ఎనిమిది, హోషేయ పది ఒకటి, ఈ వచనాలు మనం ధ్యానిస్తే ద్రాక్ష తోట అంటే ఇశ్రాయేలు ప్రజలు అని మనకు అర్థమవుతుంది. యజమాని తన ద్రాక్ష తోటను కాపాడినట్లుగా నాయకులు తమ ప్రజలను కాపాడవలసిన బాధ్యత ఉంది. కానీ వారు ఏం చేశారు? ప్రజలను నలగగొట్టారు. పదిహేనవ వచనం చదివితే, నా ప్రజలను నలగగొట్టి మీరేమి చేయుదురు అంటాడు. అంటే ప్రజలను ఏం చేశారు? నలగొట్టారు. రెండవ ఉపయోగం ఏంటంటే పద్నాలుగవ వచనంలో, ద్రాక్ష మీరే ద్రాక్ష తోటలు తినివేసితిరి, మీరు దోచుకున్న దరిద్రుల సొమ్ము మీ ఇంట్లలోనే ఉంది. అంటే రెండవ ఉపయోగం ఏంటంటే వారు బీదలను దోచుకున్నారు, దరిద్రుల సొమ్మును దోచుకుని తమ ఇండ్లలో దాచుకున్నారు. యాక్చువల్గా ద్వితీయోపదేశకాండం ప్రకారం, ద్వితీయోపదేశకాండంలో ప్రభు చెప్పినటువంటి ప్రకారం విధవరాండ్రను, అనాథలను, బీదలను శ్రమకు గురి చేయకూడదు. వారిని ఆదుకోవలసిన బాధ్యత నాయకులది.
ఈ నియమాన్ని క్రొత్త నిబంధనలో కూడా మనం చూస్తాం. అపొస్తలుల కార్యములు తొమ్మిది ముప్పై ఆరు చదివితే, అపొస్తలుల కార్యములు తొమ్మిది ముప్పై ఆరు, యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉంది. ఆమెకు భాషాంతరమున దొర్క దొర్క అని పేరు. దొర్క అంటే లేడీ. ఆమె సత్క్రియలను ధర్మకార్యాలను బహుగా చేసి ఉండెను. పదవ అధ్యాయంలో కూడా ముప్పై ఒకటో వచనం చదివితే పది ముప్పై ఒకటి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకమందు ఉంచబడి ఉన్నవి గనుక అంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే అంటాడు. మరి నాయకులు విధవరాండ్రను, అనాథలను, బేదలను ఆదుకోవాలి, అది వారి బాధ్యత. మరి నాయకులే పీడింపబడేవారుగా వారి సంక్షేమాన్ని చూడడానికి బదులు వారిని ఇంకా దోపిడీకి గురి చేయడం వారి యొక్క దిగజారుడుతనానికి నిదర్శనం. వారి దిగజారుడుతనానికి నిదర్శనం. అందుకే పదహారవ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే యూదా దేశం గర్వంతో ఎలా పతనమైపోతుందో పతనమైపోబోతుందో చెప్పాడు. అందుకే పదహారవ వచనం మనం చూస్తే, మరి యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు, వారచూపులు చూచుచు, కులుకుతో నడుచుచు తమ గాళ్ళ తమ కాళ్ల గజ్జలను మ్రోగించుచున్నారు అంటాడు. ఇది వారి గర్వానికి నిదర్శనం. యెషయా ఉద్దేశంలో ఇది మొత్తం యూదా దేశపు యొక్క పరిస్థితి అన్నమాట. యెరూషలేము కుమార్తెలంటే ఆడవాళ్ళనే కాదు, యెరూషలేము తల్లి, యెరూషలేము కుమార్తెలంటే ఆమె పిల్లలు, యెరూషలేము అందులో నివసించేటువంటి వారు. ఇది వారి గర్వానికి నిదర్శనం. చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారంట, మెడ చాచి నడుస్తూ, వారచూపులు చూస్తూ, కులుకుతో నడుస్తూ తమ కాళ్ల గజ్జలను మ్రోగించుచున్నారు.
పదిహేడవ వచనం చూస్తే, కాబట్టి ప్రభు సీయోను కుమార్తెల నడినెత్తి బోడి చేయును, యెహోవా వారి మానమును బయలుపరచు. నడినెత్తి బోడి చేయుట ఒకవేళ దానికి గల కారణం వారి తలలపై వచ్చే పుండ్ల వల్ల కావచ్చు. చూడండి, తలలో పుండ్లు వేసినాయి అనుకోండి, తలలో విపరీతమైనటువంటి పుండ్లు ఉంటే గుండు చేస్తారు. లేదా వారి భర్తలు చనిపోవడం వల్ల కానీ వారు తలను క్షౌరం చేయించుకుంటారు. మరి వాళ్ళకు వచ్చే సంక్షోభం వల్ల ఇంకా వాళ్ళ అలంకరణలు పట్టించుకోరు, వారి అందం అంతా వికారంగా మారిపోద్ది. దానికి తోడు పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు చూస్తే, కర్ణభూషములను కర్ణభూషణములను కడియములను ముసుగులను కొళ్ళాయిలను కాళ్ల గొలుసులను వడ్డాణములను పరిమళ ద్రవ్యపు భరిణెలను రక్షరేకులను ఉంగరములను ముక్కు కంబులను ఉత్సవ వస్త్రములను ఉత్తరీయములను పైటలను సంచులను చేతి అద్దములను సన్నపు నారతో చేసిన ముసుగులను పాగాలను శాలువాలను తీసివేయు. అంటే వారి వారికి వారికి అందం వికారంగా మారిపోతే వారికి వచ్చేటువంటి సంక్షోభం వల్ల వాళ్ళ అలంకరణ గురించి పట్టించుకోరు. దానికి తోడు బబులోను సైనికులు వారికి ఉండినటువంటి ఈ ఆభరణాలు ఏవైతే పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనంలోకి చెప్పబడ్డ ఆభరణాలు ఉన్నాయో ఆ ఆభరణాలను, ఆ శ్రేష్టమైన వస్త్రాలను వారు లాగేసుకుంటారు. అప్పుడు ఇరవై నాలుగో వచనంలో ఏమవుద్దంట, పరిమళ ద్రవ్యానికి ప్రతిగా మురుగుడును అంటున్నాడు. పరిమళ ద్రవ్యాలకు ప్రతిగా మురుగు వాసన ఉంటుంది. ఒకవేళ బహుశా వాళ్ళ తలలపై వచ్చిన పుండ్ల వల్ల ఈ దుర్వాసన రావచ్చు. ఇంకా నడికట్టుకు ప్రతిగా త్రాడు అంటున్నాడు. నడికట్టుకు ప్రతిగా తాడు. బానిసలుగా వాళ్ళు తాళ్ల చేత కట్టబడి బబులోనుకు తీసుకుపోబడతారు. ఇంకా ప్రశస్తమైన పై వస్త్రానికి బదులుగా గోనిపట్ట కట్టుకుంటారు. గోనిపట్ట అంటే గోనిపట్ట కానీ లేకపోతే గొర్రెబొచ్చుతో నేయబడింది కానీ, ఇది దుఃఖించుటకు సూచన. దుఃఖించుటకు సూచన. చాలామంది భక్తులు శ్రమ వల్ల, దుఃఖం వల్ల గోనెపట్ట కట్టుకోవడం మనం చూస్తాం. గోనెపట్ట కట్టుకోవడం. ఇంకా అందమునకు ప్రతిగా వాత ఉండును అంటున్నాడు. అంటే వారి అందమైన వర్చస్సు బబులోనీయులు వేసేటువంటి వాతలతో వికారం అయిపోద్ది అనమాట.
వారి దుఃఖానికి ముఖ్యమైన కారణం వారి భర్తలు, వారి సోదరులు, తెలిసిన ఇతర పురుషులు యుద్ధంలో చనిపోతారు. అందుకే ఇరవై ఐదవ వచనంలో ఖడ్గము చేత మనుష్యులు కూలుదురు, యుద్ధమున నీ బలాఢ్యులు పడుదురు పడుదురు అంటాడు ఇరవై ఐదవ వచనంలో. అంటే యెరూషలేము స్త్రీ పురుషులు లేకుండా మోగబోతుంది. ఇరవై ఆరో వచనం మనం చూస్తే పట్టణపు గుమ్మములు బాధపడి దుఃఖించును, ఆమె ఏమీయూ లేనిదై నేల కూర్చుండును. మగవారందరూ చంపబడగా స్త్రీల కొరకు పురుషులు వేట మొదలు పెడతారు. వాళ్ళందరూ చంపబడతారు. అక్కడి నుంచి వాళ్ళు మిగిలిన వారిని కొనిపోతారు. అలాగ దేశము పాడైపోబోతుంది అని యెషయా గారు తన ప్రవచనంలో ఈ విషయాలన్నీ యూదావారికి తెలియజేశారు. యూదావారికి తెలియజేశారు. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. కాబట్టి వారు ఎలాగైతే పతనమైపోతారో, పతనమైపోబోతున్నారో యెషయా ముందుగా ఎరిగిన వాడే ప్రవచించాడు. ఎందుకని? వాళ్ళు జాగ్రత్త పడతారు. వాళ్ళు ఆ విషయంలో మరి వారి జీవన విధానాన్ని మార్చుకుంటారు. అందుకే యెషయా ప్రవచించాడు. ఇంకా వాళ్ళ చెరలోకి వెళ్ళలేదు, యెరూషలేము ఇంకా పాడవలేదు, త్వరలో పాడైపోబోతుంది అనే విషయాన్ని వాళ్ళ క్రియల వల్ల, వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి కార్యాల వల్ల ఆ దేశం నాశనమైపోతుందనే విషయాన్ని యెషయా గారు ప్రవచనపూర్వకంగా తెలియపరిచారు. మరి దేవుని వాక్యం ఎలాంటిది అంటే ముందుగా జరగబోయేదాన్ని తెలియపరుస్తుంది. మనం కూడా మన జీవితాల్లో ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. దేవునికి వ్యతిరేకంగా మనం నడిస్తే మనకు కలిగేటువంటి దురవస్థ కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి అలాంటి దురవస్థకు మనం గురి కాకుండా మనం చాలా జాగ్రత్తగా ఆత్మీయంగా ముందుకు కొనసాగాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.